హలో అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. ఇది రెండు కిలోల చికెను, ఇదేమో రెండు కిలోలు మటన్ హెడ్ అండి. ఇది నాకు ఆర్డర్ వచ్చింది చేయమని. ఇప్పుడు నేను దీన్ని ఎలా చేస్తానో మీరు ఒకసారి చూడండి. ముందుగా చికెన్ బాండీలో వేసుకుందామండి. ఫ్రై అన్నారు కదా, ఈ రెండు కిలోల చికెన్ కదా వేసేస్తున్నాను మొత్తం. దీంట్లో పసుపు ఉప్పేసి మనం స్టవ్ వెలిగించుకుందామండి. రెండు స్పూన్లు వేస్తున్నాను సాల్టు, ఒక స్పూను పసుపు వేస్తాను. ఇంకేం వేయనండి దీంట్లో నేను, దీంట్లో నుంచి వాటర్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఒకసారి మొత్తం కలుపుకుందామండి ఈ పసుపు ఉప్పుని. స్టవ్ వెలిగించేసాను. దీంట్లో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి నేను వాటర్ వేయట్లేదు, ఇది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం తలకాయ కూరను చూద్దాం. ఇదిగోండి, ఇది కూడా రెండు కిలోలు తలకాయ కూర. ఇప్పుడు దీన్ని మనం కుక్కర్లో వేసి నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడకనిద్దామండి. దీంట్లో కూడా ఒక స్పూను పసుపు, రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ అల్లం పేస్టు. ఎక్కువ వద్దండి అల్లం పేస్టు, మనం మళ్ళీ తర్వాత వేసుకుందాం. కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కదిలించుకుందాం. ఇప్పుడు దీన్ని ఇంకో స్టవ్ మీద ఐదు విజిల్స్ వచ్చే వరకు వండుకుందామండి. అప్పుడు మెత్తబడిపోతుంది చక్కగా మన తలకాయ కూర. ఇదిగోండి, చికెన్లో వాటర్ అంతా అయిపోయింది. ఇప్పుడు మనం ఆయిల్ పోద్దాం. చికెన్కి సరిపడా ఆయిల్ పోస్తున్నానండి. వాళ్ళు డ్రైగా కావాలన్నారు. ఇప్పుడు దీన్ని మనం బాగా ఫ్రై చేద్దాం. మన తలకాయ కూర కూడా ఉడికిపోయిందండి. కుక్కర్ ఆపేసాను. దీన్ని ఫ్రై చేస్తూ ఉందాము. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేద్దామండి ఇట్లాగే. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత ఇలా వచ్చింది ఫ్రై. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేస్తున్నాను, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ వేసి దీన్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తానండి. ఉల్లిపాయ మగ్గే వరకు, ఎంత తొందరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు టమాటా పేస్ట్ వేస్తున్నానండి. ఇది ఒకటే టమాటా, ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడు రెండు స్పూన్లు అల్లం పేస్టు. ఇది మొత్తం ఒకసారి కలుపుకుందామండి ముక్కలకు పట్టే వరకు. వాళ్ళు గ్రేవీ గ్రేవీగా వద్దన్నారు అండి, బాగా డ్రైగా కావాలన్నారు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది.
ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఫ్రై చేద్దామండి. ఇప్పుడు ఒక స్పూను సోయా సాస్ వేస్తానండి, ఎక్కువ వేయను నేను, సరిపోతుంది. ఒకసారి కలుపుకుందాం, మొత్తం కలిసిపోయేటట్టుగా ఒకసారి కలుపుకుందామండి. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి ఇందాక నేను వేసింది. ఇప్పుడు మనం పొళ్ళు వేసుకుందాం. ఇదిగోండి ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా అండి. మూడు స్పూన్లు ఇది మొత్తం వేసేస్తున్నాను. ఒకసారి మొత్తం కలుపుకుందాం. అయిపోయిందండి ఫ్రై, దగ్గరకు వచ్చేసింది. ఈ పొళ్ళు వేసేటప్పుడు మంట సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు కారం వేద్దామండి, మూడు స్పూన్లు కారం. ఒకసారి కలుపుకుందాం. ఈ కారం వేసాక ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉండాలండి. కారం మొత్తం ముక్కలకి బాగా పట్టాలా, హైలో బట్టి అమ్మటే దింపేసుకోకూడదు. ఐదు నిమిషాలు అయిందండి కారం వేసి. ఇప్పుడు కొబ్బరి పొడి వేస్తున్నారు రెండు స్పూన్లు. ఎమ్మటే కొత్తిమీర మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇట్లా కలుపుకొని ఇంకా దింపేసుకోవటమేనండి. అయిపోయిందండి, దింపేస్తున్నాను. చికెన్ ఫ్రై దింపేసుకున్నాం కదండి. ఇదిగోండి తలకాయ కూర మెత్తగా ఉడికిపోయింది. ఇది మొత్తం ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. వాళ్ళు ఇగురులాగా చేయమన్నారు. ఆయిల్ వేడయింది. ఆయిల్ వేడయిందండి. చెక్క లవంగాలు ఆకేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఉల్లిపాయ వేస్తున్నానండి పెద్దది, నాలుగు పచ్చిమిర్చి. ఇవి కొద్దిగా ఉల్లిపాయలు కలర్ మారే వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఏగిపోయిందండి. అల్లం పేస్ట్ వేస్తున్నా, రెండు స్పూన్లు అండి. ఇది మొత్తం కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఈ అల్లం పేస్ట్లో చెక్క లవంగాలు కూడా వేసి తిప్పానండి. ఈ అల్లం పేస్ట్ రంగు మారే వరకు ఫ్రై చేద్దాం. మసాలా వేగిపోయిందండి. టమాటా పేస్ట్ వేస్తున్నా. ఇది రెండు టమాటాలు చిన్నవి. ఈ టమాటా పేస్ట్లో నుంచి ఆయిల్ బాగా పైకి వచ్చే వరకు మనం దీన్ని వేపుతూనే ఉందామండి. ఈ మొత్తం ఏగిపోయినాయండి. ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. కారం నాలుగు స్పూన్లు అండి, ఉప్పు తగినంత, పసుపు ఒక స్పూను. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఈ కారం పచ్చి వాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందామండి, ఎక్కువసేపు వద్దు. ఇప్పుడు మనం తలకాయ కూర వేసుకుందామండి.
మెల్లగా వేసుకోవాలి, పైన పడుతుంది. ముక్క బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. నేను వాటర్ పోయలేదు, అంతకుముందు కుక్కర్లో ఉన్న వాటరే. ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఐదు నిమిషాలు అయిందండి. ఇదిగో కూర చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు దీంట్లో మనం ఒక గ్లాస్ వాటర్ పోద్దాం. ఎక్కువ వాటర్ వద్దండి, ఆల్రెడీ కూర మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో గరం మసాలా కొద్ది కొబ్బరి పొడి వేద్దామండి. ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూన్ వేసేస్తున్నానండి. వేసి ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని పులుసు దగ్గరకు వచ్చే వరకు ఉడకనిద్దామండి. ఇదిగోండి కూర చూడండి ఎలా వచ్చిందో, మొత్తం దగ్గరకు వచ్చేసిందండి పులుసు. ఇప్పుడు మనం కొంచెం కొబ్బరి పొడి వేద్దాం, ఒక స్పూను, ఎక్కువ వేయద్దు. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేస్తాను. ఒకసారి కలుపుకుందాం. మొత్తం అయిపోయిందండి కూర. ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టేసి ఇక దింపేస్తాను. ఇదిగోండి మన రెండు ఐటమ్స్ అయిపోయినాయి. ఇది చికెన్ ఫ్రై, ఇదిగోండి ఇది మటన్ ఇగురు. ఎక్కువ పులుసు వద్దన్నారు. చూసారా రెండు ఎలా వచ్చినాయో. వాళ్ళు వచ్చేసారండి, ఇచ్చేయబోతున్నాం. ఇంతేనండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.